సినిమా నుంచి వస్తున్నారు కదా మీరు, యాత్ర మూవీ చూశారు కదా, ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది మీకు?
మూవీ చాలా బాగుంది. జగన్ సార్ అంటే జగన్ సార్ జీవిత చరిత్ర గురించి మాకైతే తెలీదు. ఫస్ట్ టైం ఇప్పుడు మూవీ చూసిన తర్వాత ఇలా ఇలా జరిగిందా అని కూడా అనిపిస్తుంది. మూవీ అయితే చాలా బాగుంది. మళ్ళీ జగనే రావాలి. ఇప్పుడు జగన్ సార్ సీఎంగా చేస్తున్నారు. మళ్ళీ జగన్ సారే సీఎం రావాలి. యాత్ర 3 మూవీలో కూడా జగన్ సారే హీరోగా ఉండాలి.
రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఇప్పుడు ఆయన చేసిన పథకాలన్నీ, ఆయన యాత్రలో కష్టపడ్డాయన్నీ చూపించారు కదా, మీకు ఎలా ఉంది, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది. ప్రతి ఒక్క మాట ఇచ్చిన మాట ఏది వెనక్కి తీసుకోలేదు కదా ఆయన. రాజశేఖర్ రెడ్డి గారు ఎలాగా మాట ఇచ్చిన మాటని మడవ తిప్పరని ఎలా చెప్పారో, ఆయన తనయుడైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే ఇచ్చిన మాటని ఏది వెనక్కి తీసుకోలేదు. ఇచ్చిన ప్రతి పథకాన్ని, ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ పథకాలే మమ్మల్ని మా అందరికీ అందజేశారు. ప్రతి ఒక్క పథకాన్ని అందజేశారు. ఇంకా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సార్ వస్తే ఈ పథకాలే కంటిన్యూ అవుతాయి, మన జీవితాలు కూడా బాగుంటాయి. ఎన్నో ఫిషింగ్ హార్బర్స్ కానివ్వండి, గవర్నమెంట్ కాలేజీలు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మెడికల్ కాలేజీలు కానివ్వండి, వాలంటీర్స్ కానివ్వండి, పథకాలు కానివ్వండి, ఇంటికి తెచ్చే సేవలు కానివ్వండి, ప్రతి ఒక్కటి జగనన్న గోరుముద్ద కానివ్వండి, ప్రతి ఒక్కటి బాగున్నాయి. అలాగే ఇప్పుడు చూసిన మూవీ చూసిన తర్వాత జగన్ అంటే ఇన్ని కష్టాలు పడి ఈ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారా అనేది కూడా మాకు అర్థమైంది.
అలాగే మన కావల్లో రామిరెడ్డి ప్రతాప్ గారి కుమార్ రెడ్డి గారు ఎలా ఉంది ఆయన?
ఎమ్మెల్యే. ఆ!
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మన కావలిలో మన MLA sir Ramireddy Pratap Kumar Reddy sir ఎలా రెండు సార్లు మనకి ఎమ్మెల్యే అయ్యారో, మూడోసారి కూడా ముచ్చటగా ఆయన ఎమ్మెల్యే కావాలని మేము కోరుకుంటున్నాము.
ఎమ్మెల్యేగా కోరుకుంటున్నాం.
అలాగే ఆయనకి మంత్రి పదవి రావాలని కోరుకుంటున్నాను.
రావాలని గూడా కోరుకుంటున్నాం.
ఓకే, thank you అమ్మా.
Thank.